Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఆల్రెడీ అనాలిసిస్కి ఈరోజు మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. కూన రవికుమార్‌కు దువ్వాడ శ్రీనివాస్ మద్దతు అని చెప్పి మనం టైటిల్ పెట్టాం. అంతేకాదు, కాలింగులంతా కూడా ఒక్కటవుతున్నారా అంటూ కూడా మనం ఒక దానికి ఎండార్స్ చేస్తూ ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఈరోజు కూన రవికుమార్ ఎపిసోడ్ తెర మీదకి వచ్చిన దగ్గర నుంచి దాన్ని తమకు అనుకూలంగా ఎలా ఎన్కాష్ చేసుకోవాలనే తాపత్రయంలో వైసీపీ నిజంగానే బిజీ అయింది. అనేక రకాలుగా కూన రవికుమార్ని టార్గెట్ చేస్తూ, టార్గెట్ చేయిస్తూ జగన్మోహన్ రెడ్డికి చెందిన సొంత మీడియా కూడా ఈరోజు అనేక పుంఖాను పుంఖానుగా వార్తలు వడ్డించింది. అయితే ఓవరాల్గా ఈ ఎపిసోడ్ నిజంగానే ఈరోజు వైఎస్ఆర్సీపీకి కానీ కూన రవికుమార్ ప్రత్యర్థులకు కానీ బూమరాంగ్ అయింది. నిజానికి అందరూ అనుకుంది ఏంటంటే, ఇక్కడ చాలా ఒక ట్విస్ట్ ఏంటంటే, యాక్చువల్గా కూన రవికుమార్ స్వయాన తమ్మినేని సీతారాంకి మేనల్లుడే. ఆయన రెండుసార్లు ఎమ్మెల్యే కూడా కావడం జరిగింది. ఏదైతే ఆముదాల వలస నుంచి అది కూడా తన మామయ్యని ఓడించి మొన్నటి ఎన్నికల్లో కూడా ఆయన ఎమ్మెల్యే అయ్యారు. 14లో ఎమ్మెల్యే అయ్యారు ఆముదాల వలసలో తమ్మినేని ఓడించి. అండ్ then 2019లో జగన్మోహన్ రెడ్డి వేవ్లో ఆ రోజు తమ్మినేని సీతారాం గెలవడం జరిగింది. ఇక గెలిచిన తర్వాత ఆయనకి జగన్మోహన్ రెడ్డి స్పీకర్గా కూడా బాధ్యతలు ఇచ్చున్నారు. అయితే స్పీకర్ అయినప్పటికీ ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి కూడా తన పరిధికి మించి తమ్మినేని మాట్లాడిన మాటలు కానీ, ఆయన చేసిన కామెంట్స్ కానీ చంద్రబాబును ఉద్దేశించి అసెంబ్లీ వేదికగా స్పీకర్ ఒక హుందాతనంగా ఉన్న స్పీకర్ చైర్లో కూర్చుని ఆయన టీడీపీని డిక్టేట్ చేసిన విధానం కానీ అనేక సార్లు విమర్శలు పాలవుతూ వచ్చింది. అయితే మొన్నటి ఎన్నికల సమయంలో ఆముదాల వలస టికెట్ తన కొడుకు చిరంజీవికి ఇవ్వాలని కూడా ఆయన పట్టుబట్టారు. జగన్మోహన్ రెడ్డిని ఎంత కన్విన్స్ చేసినా ఈ విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి తమ్మినేని వైపే మొగ్గు చూపారు. ఆ విధంగా చిరంజీవి ఎంట్రీకి అయితే బ్రేకులు పడ్డాయి. కానీ బట్ తన తండ్రి తమ్మినేని తరపున మొన్నటి ఎన్నికల్లో చిరంజీవి చాలా విగ్రస్గానే ప్రచారం చేశారు. మొన్నటి ఎన్నికల్లో కూన రవికుమార్ మరోసారి పోటీ చేయడం జరిగింది. సో కూన రవికుమార్ మొన్నటి ఎన్నికల్లో భారీ మెజారిటీతో అక్కడి నుంచి గెలిచారు. సో గెలిచిన తర్వాత ఈరోజు కూన రవికుమార్ చంద్రబాబు నాయుడు ఫస్ట్ క్యాబినెట్లోనే మంత్రి అవుతారనే ప్రచారం అప్పట్లో జరిగినప్పటికీ లోకల్గా ఉన్న క్యాస్ట్ ఈక్వేషన్స్ కావచ్చు, పార్టీకి ఉన్న ప్రయారిటీస్ కావచ్చు, కూన రవికుమార్ మొన్నటి క్యాబినెట్ ఎక్స్పాన్షన్ సమయంలో, క్యాబినెట్ ఏదైతే ఇస్తున్న సమయంలో ఆయన రేస్లో వెనుకబడ్డారు. ఇక గత కొన్ని రోజులుగా మరో 4 నెలల్లో క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఉంటుంది అని ఒక ప్రచారం జరుగుతున్న సమయంలో కూన రవికుమార్ పేరు చాలా ప్రముఖంగా తెర మీదకి వస్తూ ఉంది. ఆయన ప్రజెంట్ ప్రభుత్వ విప్గా కూడా ఉన్నారు అసెంబ్లీలో టీడీపీ వైపు నుంచి. సో ఆయన పేరు చాలా ప్రముఖంగా తెర మీదకి వినిపిస్తూ ఉంది. ఎందుకంటే లోకల్గా ఉన్న క్యాస్ట్ ఈక్వేషన్స్లో భాగంగా కాళింగ సామాజిక వర్గానికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి అనేది స్థానికంగా నేతల నుంచి వస్తున్న డిమాండ్. ఈ క్రమంలోనే గతంలో తమ్మినేనికి ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి స్పీకర్ పదవి ఇచ్చారో అలాగే కూన రవికుమార్కి కూడా ఆముదాల వలస కేంద్రంగా ఒక ప్రయారిటీ ఇవ్వాలనేది ఆయన అభిమానుల నుంచి వస్తున్న డిమాండ్ కూడా. అందుకే గత కొన్ని రోజులుగా కూన రవికుమార్ వచ్చే క్యాబినెట్ ఎక్స్పాన్షన్లో ఆయన చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో మంత్రి కాబోతున్నారు అనేది చాలా రోజులుగా జరుగుతున్న చర్చ. అయితే ఇలాంటి సమయంలోనే ఈరోజు సౌమ్య ఎపిసోడ్ వచ్చింది. ఆవిడ స్థానిక కస్తూర్బా స్కూల్లో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నారు. ఆమె ట్రాన్స్ఫర్కి సంబంధించి ఒక వివాదం తెర మీదకి వచ్చింది. దాన్ని ఆవిడ నిజంగానే వైఎస్ఆర్సీపీకి లొంగిపోయారా లేకపోతే కూన రవికుమార్ ప్రత్యర్థులు లొంగిపోయారో కానీ ఆవిడ పూర్తిగా కూన రవికుమార్ టార్గెట్గా అనేక ఆరోపణలు చేసింది. ఆయన అన్ని రకాలుగా తనను హింసించారంటూ కూడా ఆవిడ రోడ్డెక్కే ప్రయత్నం చేస్తే పూర్తి స్థాయిలో ఈ రోజున మొత్తం కూడా రివర్స్ అయింది. ఈ ఇష్యూ మొత్తం రివర్స్ అయ్యి అందులో కూన రవికుమార్ తప్పు లేదని కూడా తేలిపోయింది. ఆయన వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. అసలు జరిగింది ఏంటి, ఆమెతో పాటు ఇంకా ఇద్దరు ప్రిన్సిపల్స్తో కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ట్రాన్స్ఫర్ అనేది సహజంగా జరిగే ప్రక్రియ, బట్ దాన్ని అడ్డుకునే విధంగా ఎమ్మెల్యేతోనే పేచి పెట్టుకునే విధంగా ఆమె బిహేవ్ చేసిన విధానం అయితే అటు ఎమ్మెల్యే కూడా డైజెస్ట్ కాలేదు. అయితే ఈ టోటల్ ఎపిసోడ్లోకి తాను ఒక దళితురాల్ని అన్న యాంగిల్ని ఆమె తెర మీదకి తీసుకొచ్చింది. ఒక ఏదైతే తాను ఒక విక్టిమ్గా ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం అయితే చేసింది. ఇంకా ఆఖరికి సూసైడ్ అటెంప్ట్ దాకా కూడా వెళ్ళింది ఈ ఇష్యూ. సో ఇది మొత్తం కూడా వైఎస్ఆర్సీపీకి కానీ అదేవిధంగా కూన రవికుమార్ ప్రత్యర్థులకి, కూటమి ప్రభుత్వ ప్రత్యర్థులు కూడా ఒక ఆయుధంగా మారింది 2 రోజుల పాటు. బట్ అసలు ఇందులో విషయం ఏంటి అనే అంశాన్ని కూన రవికుమార్ పూర్తి స్థాయిలో వివరించే ప్రయత్నం కూడా చేశారు. నిజానికి ట్రాన్స్ఫర్ చేసింది కలెక్టర్, ఆమె ఏదైనా తేల్చుకోవాలంటే కలెక్టర్లతో తేల్చుకోవాలి. కానీ ఈరోజు కూన రవికుమార్ టార్గెట్గా ఆయన చాలా సీరియస్గా ఆమె ఎలిగేషన్స్ చేస్తే ఈరోజు ఆమె సొంతగా పరువు కూడా పోగొట్టుకున్న పరిస్థితి అయితే ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈరోజు స్థానికంగా కూడా ఈ ఇష్యూకి సంబంధించి ఎక్కడా కూన రవికుమార్ మీద వ్యతిరేకత రావడం చాలామంది అనుకున్నారు కూడా, కూన రవికుమార్కి యాంగిల్ కూడా ఉందనుకున్నారు, చాలామంది ఆయన తప్పు పట్టారు స్టార్టింగ్లో. తర్వాత అసలు ఏం జరిగింది అని తెలుసుకున్న తర్వాత పూర్తి స్థాయిలో ఈరోజు కూన రవికుమార్ తప్పేం లేదన్న తర్వాత అందరికీ ఒక క్లారిటీ వచ్చినట్లయింది. ఆ ఇష్యూ అయితే బూమరాంగ్ అయింది, వైఎస్ఆర్సీపీకి ఒక బూమరాంగ్ అయింది ఆ ఇష్యూ. ఆయన ఎక్కడికక్కడ దాన్ని ఖండించి వివరణ కూడా ఇస్తున్నారు ఆధారాలతో సహా కూన రవికుమార్. మరోవైపు చూసినట్లయితే ఈరోజు ఈ ఇష్యూలోకి టీడీపీ నేతలు ఆయన ఎంతవరకు మద్దతిస్తున్నారు అనేది పక్కన పెడితే, స్థానికంగా ఉన్న కాళింగ సామాజిక వర్గ ప్రతినిధులు కొంతమంది, సీనియర్లు చాలామంది సామాజిక వర్గం తరపున తమ వాయిస్ వినిపిస్తూ ఉన్న, ఎప్పటి నుంచో వాయిస్ వినిపిస్తున్న కొంతమంది నేతలు కూన రవికుమార్ని వెనకేసుకుని వచ్చారు. కూన రవికుమార్కి పూర్తిగా మద్దతుగా నిలిచారు. అదేవిధంగా సౌమ్య ఎపిసోడ్ని పూర్తిగా వాళ్ళు ఖండించే ప్రయత్నం చేశారు. కావాలనే కాళింగులు సామాజిక వర్గం టార్గెట్గా ఏదైతే ఈరోజు రాజకీయం నడుస్తుందంటూ కీలక ఆరోపణలు కూడా చేశారు వాళ్ళు. ఈ టోటల్ ఎపిసోడ్ అంతా ఒక ఎత్తు అయితే ఆయన మీద సానుభూతి అయితే వెల్లువెత్తా ఉంది కూన రవికుమార్ మీద, సాఫ్ట్ టార్గెట్ అయ్యాడన్న ఒకే ఒక కారణంతో. అయితే ఇదే సమయంలో మనం చూసినట్లయితే కూన రవికుమార్ ఈరోజు అనూహ్యంగా ఇంకొక మద్దతు తెర మీదకి వచ్చింది. అది ఎవరో కాదు, దువ్వాడ శ్రీనివాసే. మనకు తెలుసు, గతంలో ఆయన ప్రజారాజ్యం నుంచి శ్రీకాకుళం నుంచి రిప్రజెంట్ చేస్తూ వచ్చారు. ఆయన వెనుకబడిన ఉత్తరాంధ్ర నుంచి. ఇక ప్రజారాజ్యంలో కూడా ఆయన ఎక్స్పెరిమెంట్ చేశారు, అక్కడ బెటర్ ఎక్స్పీరియన్స్ వచ్చింది. అక్కడి నుంచి ఆయన వైఎస్ఆర్సీపీలోకి రావడం జరిగింది. గతంలో ప్రజారాజ్యం కంటే ముందు ఆయన కాంగ్రెస్ నుంచి కూడా రిప్రజెంట్ చేశారు. ఇక వైఎస్ఆర్సీపీకి వచ్చిన తర్వాత పలుసార్లు జగన్మోహన్ రెడ్డి ఆయనతో కొన్ని ఎక్స్పెరిమెంట్లు చేయించారు. ఒకసారి రామ్మోహన్ నాయుడు మీద పోటీ చేయించారు, ఒకసారి అచ్చెన్నాయుడు మీద టెక్కలి నుంచి పోటీ చేయించారు, మరొకసారి రామ్మోహన్ నాయుడు మీద, ఇలా అనేక రకాల ప్రయోగాలు చేసినా దువ్వాడ శ్రీనివాస్ చాలా నేరతోని ఓడిపోతూ వచ్చారు ఆ 3 టైమ్స్ కూడా వైఎస్ఆర్సీపీ వైపు నుంచి. అయినా సరే జగన్మోహన్ రెడ్డి తను ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో దువ్వాడకి ఎమ్మెల్సీ కూడా ఇచ్చారు.
ఈ ఎమ్మెల్సీ ఇచ్చిన తర్వాత ఇక మొన్నటి ఎన్నికల సమయంలో ఆయన ఓడిపోయిన అనంతరం ఆయన పార్టీతోనే అసోసియేట్గా కొనసాగుతూ ఉన్నారు. అయితే ఆయన వ్యక్తిగత ఇష్యూ ఏదైతే ఉందో, తన భార్య వాణితో వచ్చిన విభేదాల కారణంగా ఆయన మాధురితోని కలిసి ఉన్న సందర్భం ఇది పూర్తిగా వైరల్ అవుతూ ఉన్న ఇష్యూస్లో అటు సోషల్ మీడియాలో. సో అది పార్టీకి ఒక నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుందన్న ఆలోచనతో ఆయన పార్టీ నుంచి ఈరోజు సస్పెండ్ చేసే ప్రయత్నం జరిగింది. బట్ ఏ పార్టీలోకి వెళ్తారన్న నిర్ణయం ఇంకా ఆయన ప్రకటించకపోయినప్పటికీ, ఏ పార్టీ నుంచి ఆహ్వానం ఉంది అన్న నిర్ణయం ఇంకా క్లారిటీ రానప్పటికీ, బట్ అప్పటి నుంచి కూడా ఆయన లోకేష్కి మద్దతుగా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగానే మాట్లాడుతూ వస్తున్నారు. అయితే ఈ టోటల్ ఈరోజు ఒక ఇండిపెండెంట్గా ఉన్నారు. ఎమ్మెల్సీ పదవిలో ఉన్నప్పటికీ కూడా కొంత మెయింటైన్ చేస్తున్నారు. అటు వైఎస్ఆర్సీపీతో కానీ ఇటు టీడీపీతో కానీ తన సంబంధాలను అయితే మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. అలాంటి దువ్వాడ శ్రీనివాస్ ఈరోజు హఠాత్తుగా కూన రవికుమార్కి మద్దతు తెలిపారు. మద్దతు తెలపడమే కాదు, అసలు ఆ ఇష్యూ ఎందుకు జరిగింది, ఏం జరిగింది, అందులో కలెక్టర్ పాత్ర ఎంత, ఎమ్మెల్యే ఇష్యూ ఏంటి, అదేవిధంగా సౌమ్య ఎందుకు ఈ అంశాన్ని రాజకీయం చేస్తుంది అనేది క్యాటలారికల్గా ఆయన మీడియాకు వివరించే ప్రయత్నం చేశారు. అంతేకాదు దీంట్లో పూర్తిగా తన సపోర్టు కూన రవికుమార్కి అని కూడా తేల్చి చెప్పేశారు. ఆయన కూన రవికుమార్కి అని తేల్చి చెప్పడం ద్వారా ఈరోజు ఆయన ఒక క్లారిటీ ఇచ్చినట్లయింది. అక్కడ పూర్తిగా ఆయన వాయిస్ మనం విన్నట్లయితే కూడా కాళింగ సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసే ప్రయత్నం జరుగుతోంది అంటూ కూడా ఆయన బాంబు పేల్చారు. ఇక్కడ మనం చూస్తే ఉత్తరాంధ్రలో ప్రత్యేకించి శ్రీకాకుళం పరిసర ప్రాంతాల్లో కాళింగ సామాజిక వర్గం ప్రీడామినెంట్గానే ఉంటుంది. మనం చూసినట్లయితే దువ్వాడ శ్రీనివాస్ కావచ్చు, పేరాడ తిలక్ కావచ్చు, పిరియా సాయిరాజు కావచ్చు, అదేవిధంగా మనం చెప్పుకుంటూ ఉన్న కూన రవికుమార్, తమ్మినేని వీళ్ళంతా కూడా కాళింగ సామాజిక వర్గానికి చెందిన నేతలే. వాళ్ళకి ఈరోజు వ్యతిరేకంగా అక్కడ రాజకీయం చేస్తున్నారని చెప్పి కూడా ఇక్కడ అటు అచ్చెన్నాయుడిని కానీ అదేవిధంగా ఇటు ధర్మాన ప్రసాద్ లాంటి వాళ్ళని ఈరోజు దువ్వాడ శ్రీనివాస్ టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. అందుకు కారణం ఏంటంటే ఆయన చెప్తున్న మాట, ఆల్మోస్ట్ మంత్రివర్గంలోకి వెళ్తారు కూనా అని ప్రచారం జరుగుతోంది. ఆయన మంత్రివర్గంలోకి వెళ్ళినట్లయితే అచ్చెన్నాయుడికి చెక్ పడే అవకాశం ఉంది. ఈ కారణంతోనే అచ్చెన్నాయుడే ఇలాంటి ఇష్యూని తెర మీదకి తీసుకొచ్చారు అని చెప్పి కూడా ఈరోజు దువ్వాడ శ్రీనివాస్ కొన్ని సంచలన కామెంట్స్ కూడా చేశారు. ఎప్పుడు కూడా కాళింగ సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తుంది అచ్చెన్నాయుడు అండ్ ఫ్యామిలీనే, అందుకనే ఈరోజు అటు కూన రవికుమార్కి మంత్రి పదవి రాకుండా అడ్డుపడుతుంది అచ్చెన్నాయుడే అంటూ కూడా ఈరోజు చాలా సీరియస్ ఎలిగేషన్స్ చేశారు. అవసరమైతే తను కూన రవికుమార్కి సాలిడ్గా నిలబడతానంటూ కూడా ఆయన మాట్లాడారు. కాళింగ సామాజిక వర్గం ఎలా సాఫ్ట్ టార్గెట్ అవుతుంది అనే అంశాన్ని కూడా పదే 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 ఆయన ప్రస్తావించారు. అంతేకాదు అక్కడ మనం చూస్తే ఒక శ్రీకాకుళం పార్లమెంటు పరిధిలోనే కాదు, ఒక 5-6 కాన్స్టిట్యున్సీల్లో నిజంగానే శ్రీకాకుళం సిటీ కావచ్చు, అదేవిధంగా పలాస కావచ్చు, టెక్కలి కావచ్చు, ఇచ్చాపురం కావచ్చు, ఇలాంటి చోట కాళింగ సామాజిక వర్గం ప్రీడామినెంట్గానే ఉంది. గెలుపోటములు నిర్ణయించే నిర్ణయాత్మక స్థానంలో కాళింగ సామాజిక వర్గం ఉంది. జగన్మోహన్ రెడ్డి హయాంలో పూర్తి స్థాయిలో వాళ్ళ మీద ఏదైతే వాళ్ళని తొక్కేశారు, వాళ్ళకి ఎలాంటి ప్రయారిటీ ఇవ్వలేదన్న చర్చ అప్పట్లో చాలా సీరియస్గా నడుస్తూ ఉండేది. ఎందుకంటే అటు ఫిషర్మెన్ కమ్యూనిటీకి చెందిన సీదిరి అప్పలరాజు లాంటి వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వడం కానీ, మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత మనం చూసినట్లయితే దువ్వాడ శ్రీనివాస్ లాంటి వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం కానీ, ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ నుంచి పర్టికులర్ ఆ కాళింగ సామాజిక వర్గంలో నెగిటివ్ కౌంట్ అవుతా ఉన్నాయి. ఇదే సమయంలో కూన రవికుమార్ గెలవడం కానీ, ఆయన మంత్రి అవుతారనే ప్రచారం కానీ టీడీపీకి ఒక యాడ్ ఆన్ ఎలిమెంట్గా మారాయి ఆ సామాజిక వర్గంలో వాయిస్ వినిపించుకునేందుకు. ఇదే సమయంలో సొంత పార్టీ నేతలే ఆయన టార్గెట్ చేయించే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా దువ్వాడ శ్రీనివాస్ ఒక బాంబు పేల్చడమే కాదు, ఇక్కడ చాలా సీరియస్గా కమ్యూనిటీ యాంగిల్ని కూడా ఆయన తెర మీద తీసుకొచ్చారు. కాళింగ సామాజిక వర్గం ఎప్పుడూ కూడా వైఎస్ఆర్సీపీ నుంచి సాఫ్ట్ టార్గెట్ అవుతా వచ్చిందని చెప్తూనే at the same time Atchannaidu Dharmana కలిసే ఈ రోజున కూన రవికుమార్ని టార్గెట్ చేస్తున్నారు అంటూ కూడా ఒక బాంబు పేల్చే ప్రయత్నం అయితే చేశారు. ఇది నిజంగా అచ్చెన్నాయుడు అండ్ టీంకి కావచ్చు, అటు ధర్మానికి కావచ్చు, ఒక ఊహించని షాకే అనుకోవచ్చు. యాక్చువల్గా ధర్మాన ప్రసాద్ ఉంది వైసీపీలో అయినా వైసీపీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నా అటు అచ్చెన్నాయుడు ఫ్యామిలీతో ధర్మానికి సత్సంబంధాలే ఉన్నాయనేది కూడా అందరికీ తెలుసు అంటూ ఆయన ఇంకో బాంబు కూడా పేల్చున్నారు. బట్ ఈ క్రమంలోనే ఈ రోజున చాలా కీలకంగా అచ్చెన్నాయుడు పేరును దువ్వాడ తెర మీదకు తీసుకురావడం జరిగింది. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, ఈ రోజున వైఎస్ఆర్సీపీ నుంచి సస్పెండ్ అయిన తర్వాత గత కొన్ని రోజులుగా లోకేష్ లాంటి వాళ్ళకు దువ్వాడ శ్రీనివాస్ మద్దతుగా మాట్లాడుతూ వస్తున్నారు. అలాంటి సందర్భంలో ఈరోజు దువ్వాడ శ్రీనివాస్ హోల్ హార్టెడ్గా అవుట్ అండ్ రైట్గా ఈరోజు కూన రవికుమార్కి మద్దతు ఇవ్వడం ద్వారా ఇక ముందు తన జర్నీ టీడీపీతోనే అని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. మరి టీడీపీ నుంచి ఆ స్థాయిలో దువ్వాడకి రెడ్ కార్పెట్ ఉంటుందా, లేకపోతే ఇక ఈ ఇష్యూలో కాళింగ సామాజిక వర్గం మొత్తం కూడా ఈరోజు కూన రవికుమార్ వైపు నిలబడిన తీరు మాత్రం నిజంగానే అందరినీ కూడా ఆశ్చర్యంలో అయితే పడేస్తుంది. కూనాకు దక్కుతున్న మద్దతు కూడా ఆయన అభిమానులు కూడా ఆశ్చర్యంలో పడేస్తుంది. మొత్తానికి ఈ ఇష్యూ మీద చంద్రబాబు ఇంత సీరియస్గా ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తారా అన్నది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.